ఇంకోటి, ఆ ఏఆర్ డైరీ ప్రొడక్షన్ స్టార్ట్ అయిందే మొన్న, మొన్న స్టార్ట్ అయ్యేది సప్లై.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
5 ఏళ్ల నుంచి లడ్డు కల్తీ అని ఎట్ట చెప్తున్నావు నువ్వు?
హ్మ్.
5 ఏళ్ల నుంచి అపచారం జరిగిందని ఎట్ట చెప్తున్నావు?
హ్మ్.
అయోధ్యకు పంపించిన లడ్డూల్లో కల్తీ జరిగిందని నువ్వు ఎట్ట ధృవీకరిస్తున్నావు?
హ్మ్.
అందుకే రాజకీయ డ్రామాలు ఆడొద్దని చెప్పింది సుప్రీంకోర్టు.
అదే కదా! హ్మ్.
రాజకీయ డ్రామా అనే పదం వాడింది.
హ్మ్. హ్మ్.
ఎంత కోపం వచ్చి ఉంటుంది.
హ్మ్.
ఫస్ట్ రోజుని చెప్తే సుప్రీంకోర్టు దీంట్లో రాజకీయాలకు ఎందుకు వచ్చారని సీఎంని అడిగితే దాన్ని కవర్ చేయడానికి డిప్యూటీ సీఎం వచ్చారు రంగంలోకి, కోర్టులు ఎట్ట మాట్లాడతాయా అని చెప్పి ఆవేశపూరిత ప్రసంగం చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అందుకనే ఘాటుగా చెప్పింది సుప్రీంకోర్టు, నాన్న రాజకీయ డ్రామాలు ఆడకండి అని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
స్వతంత్ర దర్యాప్తు అయితే రాజకీయ డ్రామాలు ఆగుతాయి అని ఆశించింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి భగవంతుడు మనకిచ్చిన అవకాశం చక్కటి అవకాశం.
కల్తీ జరిగింది, కల్తీ నెయ్యితో లడ్డూ తయారైంది అనే ఒక బలమైన ఆధారాలు సుప్రీం ముందు ప్రవేశపెట్టలేకపోయిందా? అందుకే సుప్రీంకి అంత కోపం వచ్చిందా?
ఏం చూపెడతారు అక్కడ? ప్రజల ముందైతే మనం ఏమైనా మాయ చేయొచ్చు, మోసం చేయొచ్చు.
హ్మ్. అంటే ఈ ల్యాబ్ రిపోర్ట్లు, ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్టు
ఆ రిపోర్టు చూడగానే సుప్రీంకోర్టుకు అర్థమైపోయింది, అందుకనే స్వతంత్ర కమిటీ వేసింది. ఆ రిపోర్ట్లోనే ఇది న్యాయస్థానాలకు పనికిరాదని రాస్తుంది,
ఆహా! ఓకే.
ఇది చట్టానికి పనికిరాదని రాస్తుంది, ఇది సోషల్ మీడియాకు కూడా పనికిరాదని రాస్తుంది, ఇది కేవలం మీకు రెఫరెన్స్ కోసం అని రాస్తుంది.
హుహు. హ్మ్.
ఇంకోటి, ఇది నిజమో కాదో చెప్పలేము కూడా అని రాసింది.
హ్మ్. హుహు. హ్మ్.
దానికి కారణాలు రాసింది.
హుహు.
ఆవు తాగే తినే ఆహారం బట్టి ఉంటుంది, ఆవు అనారోగ్యం బట్టి ఉంటుంది, ఆవుకున్నటువంటి
హ్మ్. హుహు. హ్మ్.